హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, ముందుగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. సో ఇది నా షెడ్లో original పెరుగు పెట్ట. ఇది ఇప్పటివరకు ఒక 500 గుడ్ల వరకు పెట్టింది. 2 సంవత్సరాల నుంచి పెడతానే ఉంది కంటిన్యూస్గా. పెట్టిన తర్వాత నాకు పొదుగుడు పెట్ట ఎటువంటిది అవైలబుల్ లేకపోయేసరికి దీని కిందనే గుడ్లు పొదగేయడం జరిగింది. ఇప్పటికి 21 డేస్ అయింది పొదగేసి. ఈరోజు పిల్లలు చేస్తుంది. ఆల్రెడీ 2-3 గుడ్లకి హోల్స్ అయితే పెట్టేసినాయి. సో మంచి క్వాలిటీలు దిగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో పిల్ల అయితే ఒకటి బయటకు వచ్చింది, చాలా మంచి క్వాలిటీ పడింది అనుకున్న విధంగానే. ముక్కుబారు, రౌండ్ బాడీ షేపు, అలాగే పట్టిడ, ఫుల్ రిచ్ టైల్, ఈ విధంగా మనం అనుకున్న క్వాలిటీతో పిల్ల అయితే దిగింది. చాలా బాగుంది పిల్ల, నాకు బాగా నచ్చింది. చాలా హెల్తీగా కూడా పుట్టిందనమాట. పెట్ట అయితే బాగానే పొదిగింది గుడ్లని. సో ఇట్లా అనుకుంటుండగానే ఒక విషాద ఘటన జరిగిపోయింది. సో పెట్ట దాని పిల్లని అదే పొడిచి చంపేసింది, అతి దారుణంగా పొడిచి చంపేసింది. మనం ఏదైతే మంచి క్వాలిటీ అనుకుంటామో అదే విధంగా జరిగిపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా దీంతో పాటు దీని తర్వాత వచ్చిన పిల్లని కూడా దారుణంగా పొడిచేసింది, డ్యామేజ్ చేసింది. నేను వచ్చిన టయానికి ఇది అరుస్తూ ఉంది కుంపట్లో, కాలు కింద పడిందేమో అని చెప్పేసి అని చూశాను. చూసేసరికి గంపెత్తగానే దీన్ని పొడుస్తూ ఉంది. సో ఇట్లా కాదని చెప్పేసి అని ఆ గుడ్లన్నీ వేరే పెట్ట కింద వేసేసి వేరే పొదుగుడు దీని తర్వాత పొదగేసిన పెట్ట ఒకటి ఉంటే దాని కింద గుడ్లు వేసి దీన్ని తడిపేయడం జరిగింది. దీని బతికి ఇంతే, గుడ్లు పెట్టడం, మళ్ళీ పొదగడం, ఒక వారం 10 రోజులు మళ్ళీ గుడ్లు పెట్టడం, ఇదే అని చెప్పేసి తడిపేసేసాను ఫుల్గా పొదుగారిపోవాలని. చలి కొనుగుతుంది. ఇప్పుడు ఆ పిల్లలతో బయటకు వచ్చే మొత్తం బయటకు వచ్చిన పిల్లల్ని నా దగ్గర వేరే పెట్ట ఒకటి ఒక పిల్లని వేసుకొని తిరుగుతుంటే దాని కింద నైట్ కలిపేసాను అనమాట. కలిపేస్తే అడాప్ట్ చేసుకుంది బ్రహ్మాండంగా. సో పిల్లకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగా అడాప్ట్ చేసుకుంది. అలాగే తిప్పుతుంది కూడా, మంచిగా తిప్పుతుంది పిల్లల్ని. సో ఇవన్నా పెరిగి పెద్ద అయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అదే సంతోషం. ఇంకా పోయిన వాటిని మనం తిరిగి తీసుకురావాలి, ఎంత క్వాలిటీ అయినా కానీ. So okay friends, thank you, thanks for watching. వీడియోకి ఒక లైక్ కొట్టేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కోళ్ళ పట్ల ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా కానీ ఈ వీడియోని షేర్ చేయండి. Okay friends, bye bye.